రేపు రాబోయే 8వ తారీఖున 4 గంటల ప్రాంతంలో ఏయూ ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి మరి ఈ దేశ ప్రధాని మంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు బహిరంగ సభను ఏదైతే ఈ గ్రీన్ ఎనర్జీ శంకుస్థాపన చేయడానికి వస్తున్నారో, అలాగే అనేక ఆర్థిక సహాయం అది రోడ్ల నిర్మాణంలో కావచ్చు, అలాగే అనేక ఇంకో పథకాల కోసం ఇస్తున్నటువంటి నేపథ్యంలో వారి యొక్క సభను దిగ్విజయం చేయబడి దానికి భారీగా జనాలు తరలి రండి అని చెప్పేసి ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతానికి, అలాగే మరి ముఖ్యంగా మన విశాఖపట్నం, Gajuwaka ప్రాంతం ప్రజలకు అందరికీ కూడా పిలుపునిస్తున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రం ప్రజలందరూ కూడా గమనించాలి, గత 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉన్నటువంటిది. ఈరోజు మన కేంద్ర సహాయం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఆ కేంద్ర సహాయం తీసుకొని మన తరం, మన భవిష్యత్ తరాలు అభివృద్ధి బాటలో మంచిగా ఉండడానికి, ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖ అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంటుంది. కనుక కేంద్ర సహాయాన్ని దృష్టిలో పెట్టుకొని, అలాగే కేంద్ర సహాయం ఆవశ్యకతని దృష్టిలో పెట్టుకొని రేపు ఈ మీటింగ్ని దిగ్విజయంగా ముందు జరిగేటట్టుగా జయప్రదం చేయండి అని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుతున్నాం. అలాగే మన స్టీల్ ప్లాంట్ సంబంధించి కూడా గతంలో ఎన్డీఏ ప్రభుత్వమే వాజ్పేయి గారు ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు ఈ ప్లాంట్ను పరిరక్షించాం. ఇప్పుడు కూడా మళ్ళీ ఈ ప్లాంట్ను పరిరక్షించేటువంటి బాధ్యత ఈ ఎన్డీఏ కూటమిదే అని చెప్పేసి తెలియజేస్తున్నాం. మేము ఎలక్షన్ ముందు చెప్పాం, ఎలక్షన్ తర్వాత కూడా చెప్తున్నాం. కనుక ఇది ఈ ప్రాంతం యొక్క సెంటిమెంట్. కనుక దాన్ని ఇది రేపు స్టీల్ ప్లాంట్ పరిరక్షించడానికి కూడా ఉపయోగపడేటువంటిది. అందుకే ప్రజలందరూ కూడా తరలి రండి అని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను. నమస్కారం.